మేయర్ అని చెప్పి టీడీపీ జిల్లా అధ్యక్షుడు కాబోయే మాజీ మేయర్ అంటూ కాబోయే మాజీ మేయర్ అని టీడీపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలపై మీ కామెంట్ ఏంటి?
ఇందాక చెప్పినా కదా మేము, ఏ లెవెల్లో ఇలా హెరాస్మెంట్ ఉందంటే కడప ఎమ్మెల్యే కావచ్చు, ఆయన వాళ్ళ భర్త శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, ఏ లెవెల్లో వీళ్ళ హెరాస్మెంట్ ఉందంటే అధికారంలోకి వచ్చిన ఫస్ట్ 2 నెలల్లోనే మేయర్ ఇంటి మీదకి చెత్త వేపిస్తారు. బుద్ధుండే ఎవడైనా ఆ పని చేస్తారా? కడుపుకు అన్నం తినేవాళ్ళు ఎవరైనా ఆ పని చేస్తారా? నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా, కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా ఆ పని చేస్తారా? మేయర్ ఇంటి మీదకి తిరుమలేష్ అనే వ్యక్తిని పెట్టి అతని ఆధ్వర్యంలో ఒక 100 మందిని రోజు కూలీ చొప్పున 500 రూపాయలు 1000 రూపాయలు కూలీ ఇచ్చి మేయర్ ఇంటి మీదకి పంపించి చెత్త వేపిస్తారు. అదేవిధంగా ఇవాళ మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు తమ్ముణ్ణి అన్యాయంగా అక్రమంగా అరెస్టు చేసి రిమాండ్కు పంపిస్తారు. మళ్ళా అది సరిపోదన్నట్టుగా వీళ్ళ ఇంటి ముందుకే వచ్చి పటాకులు కాల్చి స్వీట్లు పంచుతారు. అంటే ఏ రకంగా వీళ్ళ ప్రవర్తన ఉందో, వీళ్ళ పరిస్థితి ఉందో ఖచ్చితంగా న్యాయస్థానం దృష్టికి ఇప్పటికే తీసుకెళ్ళాం. సురేష్ అన్న ఇప్పటికే న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్ళాడు. ఖచ్చితంగా అంటే ఆయన రాజకీయ జీవితం ఏంటో, చరిత్ర ఏందో వాసు చెప్తేనో లేకుంటే ఎమ్మెల్యే చెప్తేనో తెలుసుకోవాల్సిన అవసరం ఈ జిల్లా ప్రజలకు లేదు. సురేష్ అన్న ఎటువంటి వ్యక్తో, సురేష్ అన్న జెడ్పీ చైర్మన్గా ఎలా ఉన్నాడు, అంతకుముందు జిల్లా అధ్యక్షుడిగా ఎలా ఉన్నాడు, దాని తర్వాత మేయర్గా ఎలా ఉన్నాడు, ఈ జిల్లా నగరంలోని ప్రజలకే కాకుండా జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ తెలుసు సురేష్ అన్న ఎట్లా హార్డ్ వర్కింగ్ పర్సన్, ఎంత హానెస్ట్ పర్సన్ అనేది. కాబట్టి వీళ్ళ కక్ష సాధింపు చర్యలు ఎన్ని పెట్టినా కూడా తప్పకుండా ఎదుర్కొంటాం.